హిందూపురం వేదికగా హిందూపురం ఎమ్మెల్యే balakrishna గారిని ఉద్దేశించి వైఎస్ఆర్సీపీ నేత anchor shyamala వివాదాస్పదమైనటువంటి వ్యాఖ్యలు చేశారు. హిందూపురానికి balakrishna ఎమ్మెల్యేగా ఉంటే ఎంత, లేకపోతే ఎంత అంటూ anchor shyamala చేసినటువంటి ఈ వ్యాఖ్యలు ఏవైతే ఉన్నాయో రెండు తెలుగు రాష్ట్రాల్లో తీవ్ర దుమారాన్ని రేపుతూ ఉన్నాయి. ఈ నేపథ్యంలోనే ఈ అంశం మీద మనం పూర్తి స్థాయిలో విశ్లేషణ చేసుకుందాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు, ప్రముఖ సీనియర్ జర్నలిస్ట్ దుర్గా వడ్లమాని గారు. వారితో మాట్లాడదాం. దుర్గా, నమస్తే అండి. ఎమ్మెల్యే balakrishna గారిని ఉద్దేశించి anchor shyamala అలాగే వైసీపీ నేత అయినటువంటి శ్యామల వివాదాస్పదమైనటువంటి వ్యాఖ్యలు చేశారు. హిందూపురానికి balakrishna గారు ఎమ్మెల్యేగా ఉంటే ఎంత, లేకపోతే ఎంత అంటూ anchor shyamala గారు చేసినటువంటి ఈ వ్యాఖ్యలు ఏవైతే ఉన్నాయో ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో తీవ్ర దుమారాన్ని అయితే రేపుతూ ఉంది. దీని మీద మీ విశ్లేషణ ఏంటండి?
అంటే anchor శ్యామలకి నిన్న ఆవిడ అధికార ప్రతినిధి, మీరు మర్చిపోయారు. అందుకని ఆవిడకి ప్యాకేజ్ పడింది. ప్యాకేజ్ పడితే ఏం చేయాలి?
ఓకే.
అధికార పార్టీలో ఉండే వాళ్ళని తిట్టాలి. ఎవరిని తిట్టాలి? తిడితే చంద్రబాబు నాయుడిని తిట్టాలి, లేకపోతే లోకేష్ని తిట్టాలి, లేకపోతే పవన్ కళ్యాణ్ తిట్టాలి, లేకపోతే balakrishna ని తిట్టాలి. సో నిన్న ఆవిడ పని కట్టుకుని balakrishna మీద, పవన్ కళ్యాణ్ మీద పడింది. మీరు చూస్తే కనుకైతే ఫస్ట్ balakrishna, ఈయన హిందూపురానికి ఏం చేశాడు? డిగ్రీ కాలేజ్ తీసుకురాలేదు. ఈయన హయాంలో 3 సార్లు ఎమ్మెల్యే అయ్యాడు. ఈయన ఎమ్మెల్యేగా ఉంటే ఎంత, పోతే ఎంత, ఈయన ఈవీఎంల ద్వారా గెలిచాడు, ఈయన గెలుపు గెలిపే కాదు, ఈయన నేను 3 సార్లు గెలిచానంటాడు, హ్యాట్రిక్ అంటాడు, ఏంటంటో మాట్లాడింది. శ్యామల గారికి మనం క్లియర్ కట్గా ఒకటి చెప్తున్నాం, పాప ఆవిడకి తెలీదు. ఇప్పుడు మనిషికి 2 జబ్బులు ఉంటాయండి, ఒకటి తెలియకపోవటం, ఒకటి తెలుసు అనుకోవటం. ఇవిడికి 2 జబ్బులు ఉన్నాయి. అందుకని ఆవిడ ఏం మాట్లాడుతున్నారంటే, అసలు నువ్వు balakrishna గారి గురించి మాట్లాడే స్థాయి నీకుందా? First thing. Second thing ఏంటంటే, అసలు మీరు ఓకే పోనీ balakrishna 3 సార్లు హిందూపురానికి అయ్యి ఏమీ చేయలేదు అనుకుందాం. ఇప్పుడు ఎన్ని డిగ్రీ కాలేజీలు ఉన్నాయో ఒకసారి చూసుకోమానండి. హిందూపురంలో మనకి తెలిసి 4 ప్రైవేట్ డిగ్రీ కాలేజెస్ ఉన్నట్టున్నాయి. More than that government colleges, degree colleges ఉన్నాయి. పీజీ కూడా కొన్నింట్లో ఉంది. అంటే ఒకసారి వెరిఫికేషన్ చేసుకుంటే ఆవిడ మొత్తం హిందూపురం తిరిగితే ఆవిడకి అర్థమవుతుంది. ఆవిడ హిందూపురం నడి బొడ్డులో నిల్చుని బాలయ్య ఉంటే ఎంత పోతే ఎంత ఎమ్మెల్యేగా అని అనమనండి, దమ్ముంటే అనమనండి. ఒక్కసారి నడి బొడ్డులో నిల్చుని హిందూపురంలో ఈ మాట అన్నాక అప్పుడు ప్రజలు సమాధానం చెప్తారు. ఈవీఎంల ద్వారా balakrishna గారు గెలిచారా, ప్రజలు ఇష్టపడి గెలిపించుకున్నారా అని ఒకటి. రెండోది, ఈయన ఎప్పుడు వస్తాడో తెలీదు, ఎప్పుడో వస్తాడు అని అంది. మరి పులివెందులకి మీ జగన్మోహన్ రెడ్డి గారు ఎన్నిసార్లు వెళ్ళారండి శ్యామల గారు?
ఎన్నిసార్లు వెళ్ళారు ఇప్పటి వరకు? దేనికి వెళ్ళాడు ఆయన? అది చెప్పండి. అక్కడ నియోజకవర్గ ప్రజల్ని ఆయన ప్రజల్లోకి వెళ్ళి మాట్లాడగలడు? దమ్ముందా? దమ్ముందా జగన్మోహన్ రెడ్డికి?
అసలు హిందూపురం అసెంబ్లీ నియోజకవర్గంలో ఉన్న సమస్యలు balakrishna గారికి తెలుసా?
మీరేం మాట్లాడుతున్నారు?
ఆయన మీ సమస్యలను ఎప్పుడైనా పరిష్కరించారా? అసలు మీ సమస్యలు తెలుసుకునే ప్రయత్నం చేశారా? ఇక్కడ ఎన్ని రోజులు ఉంటున్నారు వారానికి అంటూ ఇప్పుడు వైఎస్ఆర్సీపీ అధికార ప్రతినిధి శ్యామల గారు ప్రశ్నిస్తూ ఉన్నారు. దాని మీద ఏమంటారు?
అంటే ఆవిడ ఏమన్నా ఆఫీసర్గా వేశారు అక్కడ? ఏమన్నా లెక్కలు డొక్కలు చూసుకుని రమ్మా, ఎన్నిసార్లు ఇక్కడ ఎమ్మెల్యే వస్తున్నారు, ఎన్నిసార్లు రావట్లేదు, ఇక్కడ ఏ సమస్యలు ఉన్నాయి, మరి ఆ సమస్యలు చెప్పాల్సింది. నిన్న ఆవిడ ఒక డిగ్రీ కాలేజ్ ప్రస్తావన తెచ్చారు, మరి ఇంకే సమస్యలు ఆవిడ ప్రస్తావించలేదు. రెండోది, ఒకవేళ ఈయన 3 సార్లు చేయలేదండి అనుకుందాము, మరి మీరు 5 సంవత్సరాలు ఉన్నారు కదా పాలనలో, అంటే మీ జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా మీరందరూ 5 ఏళ్ళు ఉన్నారు కదా, మీరు ఒక కథ చెప్పి అధికార ప్రతినిధి తెచ్చుకున్నారనుకోండి, ఇప్పుడు మీకు అంతకుముందు మీకు ఇది లేదు, ఈ పొజిషన్ లేదు. అప్పుడు ఏం చేసి ఉండాలంటే 23 మంది కదా గెలిచారు టీడీపీ తరఫున, ఎవరైతే గెలిచారో వాళ్ళ వాళ్ళ నియోజకవర్గాలకి మీ వైసీపీ వాళ్ళు వెళ్ళి, లోకల్ వైసీపీ వాళ్ళు కావచ్చు, లేకపోతే నీలాంటి పెద్ద మనుషులు కావచ్చు, వెళ్ళి అక్కడ ఏ సమస్యలు ఉన్నాయో వాటిని పరిష్కరించేసి, అక్కడ ఏమైనా కాలేజెస్ కావాలా, హాస్పిటల్స్ కావాలా, లేకపోతే ఎవరికైనా ఏదైనా ఫండ్ రైజింగ్ కావాలా, ఎవరికైనా ఏదైనా సమస్య ఉందా, అన్నీ పరిష్కరించేసి ఉంటే అప్పుడు మీకు కనీసం why not 175 అన్నారు కదా, ఇప్పుడు ఒక 11 వచ్చాయి కదా, ఆ 23 కలిపి ఎన్ని వచ్చేవి అప్పుడు? ఓ 34 వచ్చి ఉండేవి కనీసం.
ఓకే.
మరి ఆ పని ఎందుకు చేయలేదు మీరు? అంటే మీరు తెలుగుదేశాన్ని దెబ్బ కొట్టాలని అనుకుని ఉంటే కనీసం నియోజకవర్గాలు, మీరు మిగతా నియోజకవర్గాల్లో ఎలాగ మీకు మంత్రులు ఎవరో తెలియదు, మంత్రుల శాఖలు ఏంటో మంత్రులకు తెలియదు, వాళ్ళు ఏం చేయాలో వాళ్ళకి తెలియదు, మొత్తం సకల శాఖ మార్చులు చూసుకున్నారు. ముఖ్యమంత్రిగా పనిచేసిన జగన్మోహన్ రెడ్డి ఏది అడిగినా నాకు తెలియదప్పా అన్నాడు. ఇప్పుడు స్టైల్ మారింది అయింది, మాట స్టైలు. నాకు తెలియదప్పా అట్లనా అన్నాడు కదా. మరి ఇంకా తెలియని ముఖ్యమంత్రి, నువ్వు ముఖ్యమంత్రిగా ఉండి ఏం జరిగిందో తెలియనప్పుడు అసలు మీరు ముఖ్యమంత్రిగా 5 ఏళ్ళు మీరే చేశారా, లేదు మీ తరఫున ముఖ్యమంత్రిగా సజ్జల గారు ఉన్నారా 2019 నుంచి 24 వరకు? అది కూడా ఒక సందేహం ఇప్పుడు ప్రజలకు వస్తుంది. కాబట్టి ఇవాళ ఈవీఎంలు అనేవి మరి 2019లో మీరు గెలిచినప్పుడు ఈవీఎంలు అంతా చాలా బాగున్నాయి, ఈవీఎంల గురించి ఏమీ అనుమానం లేదు అని ఆ రోజు మీ జగన్మోహన్ రెడ్డే చెప్పారు. ఓడిపోయిన వెంటనే కూడా ఆయన ఈవీఎంల మీద పడలేదు. ఆ తర్వాత కొన్ని రోజులు అయ్యాక దీన్ని ఒక ఇష్యూ చేయడానికి ప్రయత్నించారు.
ఓకే.
అంటే ఓడిపోయిన వెంటనే ఈవీఎంల ద్వారా ఓడిపోయామని ఎక్కడా చెప్పలేదు జగన్మోహన్ రెడ్డి. అంటే ఫస్ట్ అసలు వాళ్ళు జీర్ణించుకోలేకపోయారు. అంటే they didn't expect that వాళ్ళు అసలు ఓడిపోతారని. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గంతలు కట్టేశారు కదా గుర్రంలాగా, ఆయన పరదాలు కట్టారు, కళ్ళకు గంతలు కట్టారు, కాబట్టి ఆయనకు తెలీదు.
నాకు 175కి 175 వచ్చేస్తాయని కలలు కంటూ ఉన్నాడు ఆయన. రెండు బట్టలు నొక్కేస్తాము ఇంకే ఉందిలే ప్రజలు వేసేస్తారని. కానీ ప్రజలు తెలివైన వాళ్ళు, మాకు ఓన్లీ పథకాలు కాదు కావాల్సింది, అభివృద్ధి కావాలి మాకు. మాకు నువ్వు చెప్పిన ఆ ముసలి ఆయనే, మాకు 76 ఏళ్ల ముసలాయనే మాకు ముఖ్యమంత్రిగా కావాలని వాళ్ళు ఖచ్చితంగా అనుకుని ఓట్లేశారు. కాబట్టి హిందూపురంలో మీరు నిజంగా balakrishna ఓడించాలని అనుకుని ఉంటే మీరు మరి 5 సంవత్సరాల హిందూపురాన్ని డెవలప్ చేయాల్సింది. మీకు సమస్యలన్నీ తెలుసు కదా, ఆ సమస్యలన్నీ ఎందుకు పరిష్కారం చేయలేదు మీరు? మరి మీరు నిద్రపోతున్నారు అప్పుడు? మీ ప్రభుత్వమేగా ఉంది, మీరు తలుచుకుంటే రాజుగారు తలుచుకుంటే దెబ్బలకు కొదవా అంటే మీకు అక్కడ సమస్యలే కనిపించలా. 23 నియోజకవర్గాల్లో మీకు సమస్యలు కనిపించలేదు. మీకున్న సమస్యల్లో జగన్మోహన్ రెడ్డి. కాబట్టి మీరందరూ కూడా ఇవాళ అంటే ఇప్పుడు డైవర్షన్ పాలిటిక్స్ అనేది ఒక వర్డ్ తీసుకొచ్చారు, ఒక సెంటెన్స్ లేకపోతే. ఆ డైవర్షన్ పాలిటిక్స్లో భాగంగా వీళ్ళు ఒక్కొక్కళ్ళ మీద పడుతున్నారనమాట. స్టార్ట్ చేశారు. అంటే ఎవరికి ఎంత తోస్తే అంత, ఎవరి పరిధిలో వాళ్ళు మాట్లాడాలి అని చెప్పి వాళ్ళకు ఒక టార్గెట్ ఇచ్చి ఉంటారు ఎవరు, YCP వాళ్ళు.
Okay.
ఆ టార్గెట్లో భాగంగా ఈవిడ స్టార్ట్ చేశారనమాట. ఇది అయ్యాక ఆవిడ ఇంకో ఫోటో చూపించి ఈయన ఎక్కడున్నారో చెప్పగలరా, ఈయన ఎక్కడున్నారో చెప్పగలరా అని అడిగింది. ఎవరిని? పవన్ కళ్యాణ్ ఫోటో చూపించి. పవన్ కళ్యాణ్ ఇవాళ యోగాంధ్రలో ఉన్నాడమ్మా, ఆయన పాల్గొన్నాడు, ఆయన పనులు ఆయన చేసుకుంటున్నారు. 23వ తారీఖున వాళ్ళు విజయోత్సవ సభ కూడా చేసుకోబోతున్నారు 1 year ముగిసిన సందర్భంగా. పైగా ఈ ఏడాదిలో వాళ్ళు ఏం చేయలేదో అవన్నీ మాట్లాడుతున్నారట, మేము ఇవన్నీ చేసేసామని. అక్కడెక్కడో ఏదో ఇది జరిగింది, కుప్పం మహిళ గురించి మాట్లాడి ఆవిడ ఇవన్నీ కూడా వాళ్ళు ప్రస్తావించట్లేదని. ఫర్ your kind information ప్రతి ఒక్కటి ప్రస్తావిస్తున్నారు. కుప్పం మహిళకి వెంటనే పరిష్కారం చూపించారు. ఎవరెవరికి ఏం జరిగినా కూడా వీళ్ళు స్పందిస్తున్నారు. ఫోన్లో స్పందించకూడదు, వెళ్ళి అక్కడికి వెళ్ళి పరామర్శించాలంటే ప్రజలను ఇబ్బంది పెట్టడం ఈ ప్రభుత్వం లక్ష్యం కాదు, అధికార కూటమి లక్ష్యం కాదు. తెలుగుదేశం కూటమికి ఏంటంటే పని అవ్వడం కావాలి, ప్రజల్లో మనం ఉన్నామా లేదా, లేకపోతే మన ఉనికి చూపించుకోవాలి, లేకపోతే మనం ఏంటో చూపించుకోవాలనేది కాదు అక్కడ, వాళ్ళకి పని అయిందా లేదా అంతే. ఆ ఉద్దేశంతో చంద్రబాబు నాయుడు గారు ఫోన్లో ఆ రోజు కుప్పం మహిళతో మాట్లాడారు, బాధిత మహిళతోటి. ఆవిడకి వెంటనే డబ్బులు ఇవ్వడం జరిగింది, 5 లక్షలు. మీలాగా కబుర్లు చెప్పి పక్కవాడి జేబులోంచి డబ్బులు ఖర్చు పెట్టించి ఇలాంటి పనులు అధికార కూటమి అయితే చెయ్యదు ఖచ్చితంగా. కాబట్టి పవన్ కళ్యాణ్ గారు ఎక్కడున్నారో మీరు కొంచెం కళ్ళు తెరుచుకుని విప్పార్చుకుని చూస్తే ఆయన కనిపిస్తారు. అదేవిధంగా balakrishna గారి ఎదురుగుండా నిలిచిన మీరు ఈ మాట అనండి, మీకు దమ్ముంటే, అప్పుడు ఆయన సరైన సమాధానం ఆయన కూడా చెప్తారు.
Okay okay madam, thank you so much.
Thank you.